Hello everyone, welcome back to my vlogs. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు ఈ వీడియోలో అయితే మీకు రెడ్ tomato chutney ఎలా చేయాలో చూపిస్తాను. దానికోసం అయితే నేను ఒక వన్ కిలో టొమాటోస్ తీసుకున్నాను, కట్ చేసుకొని పెట్టుకున్నాను. అండ్ ఒక బౌల్లో ఆయిల్ పోసి ఆయిల్ వేడైన తర్వాత నేను కట్ చేసి పెట్టుకున్న టొమాటో పీసెస్ మొత్తంని నేను ఆయిల్లో వేసి ఉడకనిస్తాను అనమాట. సో ఆ టొమాటోస్ మొత్తం దగ్గరికి అయ్యే వరకు మనం దాన్ని మంచిగా ఉడకనివ్వాలి. అలాగా ఉడకనిచ్చిన తర్వాత మనం కొద్దిగా చింతపండు పక్కన నానబెట్టుకొని పక్కన పెట్టేసుకోవాలి. మీన్ వైల్ మనం టొమాటోస్ కొంచెం ఉడికిన తర్వాత దాంట్లోకి కొద్దిగా ఉప్పు యాడ్ చేసేసి మన్ మళ్ళీ మంచిగా మిక్స్ చేసేసుకోవాలి. మిక్స్ చేసిన తర్వాత దాన్ని అలా ఒక ఫిఫ్టీన్ మినిట్స్ దాన్ని మంచిగా ఉడకనివ్వాలి. సో ఇప్పుడు ఇలా దాని కలర్ చేంజ్ అవుతుంది, అంటే టొమాటోస్ అన్నీ ఉడికిన తర్వాత అది ఇలా చేంజ్ అవుతుంది. ఆ తర్వాత మనము ఆల్రెడీ నానబెట్టి పక్కన పెట్టుకున్న చింతపండు ఏదైతే ఉందో ఆ చింతపండుని ఆ టొమాటోస్లో యాడ్ చేసేసి మంచిగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని దాన్ని మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ ఉడకనిచ్చి అలా పక్కన పెట్టేసుకోవాలి. అది చల్లారిన తర్వాత మనం దాన్ని మిక్సీ పట్టుకోవాలన్నమాట. అది చల్లారేంత వరకు మనము వన్ కేజీ టొమాటోకి నేను వన్ కప్ ఆఫ్ కారం తీసుకున్నాను అండ్ హాఫ్ కప్పు ఉప్పు తీసుకున్నాను. దాంతోపాటు గరం మసాలా అండ్ ధనియాల పిండి వేసేసి కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసి దాన్ని ముద్దలాగా ఒక కారం ముద్దలాగా మంచిగా మిక్స్ చేసేసుకున్నాను అనమాట. సో ఇలా మనము దాన్ని మంచిగా ఒక కారం ముద్ద తయారు చేస్తున్నాం. సో ఆ కారం ముద్దలాగా మంచిగా మిక్స్ చేసేసుకొని దాన్ని పక్కన పెట్టేసుకోవాలి. పక్కన పెట్టేసి మళ్ళీ ఒక కడాయిలో మనం కొంచెం ఆయిల్ వేసుకొని ఆ కారం ముద్దని మనం ఇప్పుడు ఈ పోపు వేస్తున్నాం. సో ఈ పోపుతో ఆ కారం ముద్ద మిక్స్ చేయాలి కాబట్టి మనం ఒక త్రీ స్పూన్స్ ఆఫ్ ఆయిల్ వేసేసుకొని ఆయిల్ వేడైన తర్వాత దాంట్లోకి కొంచెం జీలకర్ర యాడ్ చేసి ఆ జీలకర్ర మంచిగా చిటపటలాడుతుంటే మనము మిర్చి యాడ్ చేయాలి. రెడ్ చిల్లీ యాడ్ చేసేసి ఆ రెడ్ చిల్లీ కూడా మంచిగా అందులో గోలుతుంటే మనం దాంట్లోకి కరివేపాకు అలాగే దాంతోపాటు కొద్దిగా పసుపు కూడా యాడ్ చేసి మిక్స్ చేసుకోవాలి. సో ఇదంతా మిక్స్ చేసుకున్న తర్వాత దీన్ని మనము ఆల్రెడీ మనం ఏదైతే కారం ముద్ద కలిపి పెట్టుకున్నామో దాంట్లోకి వేసేసుకోవాలి. ఈ ఆయిల్ ఈ పోపు మొత్తాన్ని ఈ కారం ముద్దలోకి వేయాలి. వేసి దాన్ని మంచిగా మిక్స్ చేసుకోవాలన్నమాట. కారం ముద్ద పోపుతో మొత్తం కలిసేలాగా మనం మంచిగా దాన్ని కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం ఏదైతే ఆల్రెడీ చల్లారడానికి పక్కన పెట్టుకున్నామో టొమాటోస్, ఉడికిన టొమాటోస్ దాన్ని మంచిగా మిక్సీ పట్టేసుకోవాలి. మిక్సీ పట్టేసుకున్న తర్వాత ఆ మిక్సీ పట్టుకున్న టొమాటో పేస్ట్ మొత్తంని ఈ కారం ముద్దలోకి తీసుకోవాలి. తీసుకొని ఆ కారం ముద్ద అండ్ టొమాటో మొత్తం మంచిగా కలిసిపోయేంత వరకు దాన్ని మంచిగా మిక్స్ చేసుకోవాలి. అంతే, చాలా సింపుల్గా రెడ్ tomato chutney రెడీ అయిపోతుంది. ఇది మనకి చపాతీలో కానీ రైస్లో కానీ దేంట్లోకైనా బాగుంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మా ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.